మరి ఈ యొక్క జన్మదినం సందర్భంగా అందరికి కూడా నేను ముఖ్యంగా అభినందనలు తెలియజేస్తూ, రాష్ట్రంలో చూసుకుంటే ఎక్కడా కూడా ఒక్క పథకం అంటే, ఎందుకంటే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఎక్కడైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల పేదవాళ్ళు ఉన్నారో ప్రతి ఒక్కరికి కూడా సొంతిల్లు కల నెరవేర్చ.
కాంగ్రెస్ అధ్యక్షులు మరియు ఉత్తర నియోజకవర్గ సమన్వయకర్త అయినటువంటి కేకే రాజు గారికి స్వాగతం, సుస్వాగతం. యాభై మూడవ వార్డ్ కార్పొరేటర్ గారు బర్కత్ అలీ గారి ఆధ్వర్యంలో జరిగినటువంటి కార్యక్రమం చేసినటువంటి మన ఉత్తర నియోజకవర్గ సమన్వయకర్త మరియు విశాఖపట్నం జిల్లా అధ్యక్షుడైనటువంటి కేకే.
అలాగే రవిరాజు గారికి కూడా స్వాగతం, సుస్వాగతం. కుమార్ గారికి కూడా.
ताजदार हरम शहर यारे इरम ताज
జగతికి మాత్రమే సొంతం సొంతం. అభిమానం ఎవరికి సాధ్యం? సాధ్యం. జగతికి మాత్రమే సొంతం సొంతం. ఇంత విమానం ఎవరికి సాధ్యం? సాధ్యం.
ताजदार हरम शहर यारे इरम ताज
ముఖ్య అతిథులుగా విచ్చేసిన సీనియర్ నాయకులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిఎస్సి మెంబర్, రాజ్యసభ సభ్యులు గౌరవనీయ గొల్లబాబురావు గారికి, వార్డు అధ్యక్షులు, కార్పొ ward corporator, YSR Congress party Visakhapatnam జిల్లా ముస్లిం మైనారిటీ సెల్ అధ్యక్షులు సోదరులు బర్కత్ అలీ గారికి, సీనియర్ నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రవిరాజు గారికి, సీనియర్ నాయకులు, మైనారిటీ నాయకులు కేవి బాబా గారికి.
को सलाम शमुए बज़्मे हिदायत पेला।